అందరికీ శుభాకాంక్షలు అండి. బ్రహ్మముహూర్తం యొక్క శుభాకాంక్షలు. అందరికీ గుడ్ మార్నింగ్. మనసును ఏకాగ్రత చేసుకోవటం ఎలా? అయితే మనసు చాలా చంచలమైనది. ఈ చంచలమైన మనసును ఏకాగ్రత చేయాలి అంటే కొన్ని గతించిన వాటిని మనం స్మరణ చేసుకోకూడదు. గతించిన వాటిని స్మరణ చేసుకుంటే ఏకాగ్రత అనేది ఉండదు. మనసు చంచలం అవుతుంది. మనసు చంచలం అవటానికి కారణమే గతం బాగా ఆలోచించడం, జరిగిపోయిన దాన్ని, లేకపోతే ఎప్పుడో జరగబోయే దాని గురించి ఎక్కువగా ఆలోచించటం, లేకపోతే ప్రజెంట్ మనం ఏదైతే చేయబోతామో దాని గురించి ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళడం. ఈ విధంగా చేయటం వలన మనసు బాగా చంచలమవుతుంది. కాబట్టి గతించింది ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోకూడదు. వర్తమానం కూడా ప్రజెంట్ ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో మంచి చేయడానికే ప్రయత్నించు. దాని మీద ఆశలు పెట్టుకోబాకు. భవిష్యత్తు అసలు ఆలోచించకండి. ఎందుకంటే ఫ్యూచర్లో అది చేయబోతాను, ఇది చేయబోతాను అని ఆలోచించకండి. సో ఈ మూడు విధానాల్లో మీరు ఎప్పుడైతే ఆలోచన తగ్గిస్తారో అప్పుడు మనసు ఏకాగ్రతగా అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మనసును చంచలత్వం చేయకుండా, ఉదాహరణ చూడండి, మనము తల్లి గర్భం నుండి ఎప్పుడైతే బయటికి వస్తామో అప్పుడు ఎలాంటి ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే తల్లి పాలిస్తుంది, ఆ పాలు స్వీకరిస్తాం, అంతేకాని ఎక్కువగా ఆలోచించాం. ఎందుకు అప్పుడు నువ్వు పుట్టినప్పుడు ఏది తీసుకురాలేదు, ఏమీ ఆలోచించావు, నో థింకింగ్. సో అలానే మనం ఈ సృష్టి మీద అవతరించి ఉన్నాం కాబట్టి మనం ఏది చేసినా కూడా మంచి చేస్తాము, మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మంచి సంకల్పాలు చేసినప్పుడు మనసు నిశ్చలంగా ఉండగలుగుతుంది. అయితే ఏకాగ్రత పోవడానికి కారణం సత్సంగము, లేకపోతే దానికి తోడు టీవీలు తోడైపోయాయి, సీరియల్స్, లేకపోతే బయట సొసైటీ. ఈ విధంగా ఈ మూడు రకాలుగా మన యొక్క మనసు చాలా చంచలమవుతూ ఉంటుంది. సత్సంగం అంటే స్నేహితులు, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు. సో ఒక నెగిటివిటీ క్రియేట్. ఒకడు నెగిటివ్గా చేస్తే అదే ఆలోచిస్తాం, ఒకడు మంచి చేసినా ఆలోచిస్తాం. ఎందుకంటే మన మనసు అటు అలా పారి పారిపోతూ ఉంటుంది, వాళ్ళు చేసే దాని మీద మనసు పారిపోతూ ఉంటుంది. కాబట్టి మనసును పరిగెత్తనీయకుండా ఏది చూసినా మీరు ఇంతకుముందు ఎప్పుడో చూసాము, ఇది ఇప్పుడు ఇప్పటిది కాదు అని దానిని వైపు మనసును మరలించండి. మనసు మీ ఈశ్వరుని వైపు మరలించండి. భగవంతుడు నాకు తోడున్నాడు, ఈశ్వరుడు నాకు తోడున్నాడు అని ఎప్పుడైతే మనసును స్థిరమైనటువంటి ఏకాగ్రతలో పెడతారో అప్పుడు మనసు సత్సంగం వైపు పోదు, అంటే చెడు సాంగత్యం వైపు పోదు. మంచి సత్సంగం ఉండాలి. ఇంత భగవద్గీత లేకపోతే రామాయణము, మహాభారతము పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. వాటి వైపు మనసును మరలిస్తే మనసు ఏకాగ్రత అవ్వడానికి ప్రయత్నం అవుతుంది. మన మనసు ఎంత చంచలం అవ్వడానికి కారణము ఆడంబరాలు. ఈనాటి ఆడంబరాలు, పక్కోడికి ఏదంటే నాకు అది కావాలి, మనకు ఉన్న దానిలో సంతృప్తి పడట్లేదు ఈనాటి మనసు. ఎందుకంటే అంత చంచలంగా తయారవుతుంది. మనం పక్క వాళ్ళని చూడకూడదు. పక్క వాళ్ళని చూస్తే మనకి చంచలమైన మనసు ఏర్పడుతుంది. మనకి ఉన్న దానిలో సర్దుకుపోవడమే ఉన్నతంగా వెళ్ళడానికి దారి పడుతుంది. అంతేకాని మనకి లేనిపోయిన వాటికి పరిగెడితే మన మనసు చంచలమవుతుంది, ఏకాగ్రత కుదరదు. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే, మనసును ఈశ్వరుని యందు ఎప్పుడైతే లగ్నం చేయగలుగుతారో, ఈశ్వరుని యందు మనసు పెట్టగలుగుతారో, అప్పుడు మీరు తప్పకుండా మీ మనసు ఎక్కడ పోదు. అయితే దీని గుర్తు గురించి మన ప్ర ప్రొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం పడుకునే వరకు మన సంకల్పాలు ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేటువంటి థాట్స్ మనము రీడ్ చేయాలి. పొద్దున్న నుంచి సాయంకాలం వరకు అసలు మంచి చేస్తున్నామా లేదా అన్నటువంటి రీడ్ చేయాలి. ఎందుకంటే మన మనసు చంచలంగా పరిగెడతా ఉంటుంది, పరిగెడతా ఉంటుంది. కాబట్టి అలా పరిగెత్తనీయకండి. ఎందుకంటే మీరు ఏదైతే కళ్ళతో చూస్తున్నారో అవన్నీ వినాశనం అయ్యేటివే, ఏవి శాశ్వతం కావు. ఈ శాశ్వతం కాని వాటి వస్తువులపై మన మమకారాన్ని పంపించేందుకు మన మనసు చంచలం అవుతుంది. సో ఇది ఏది నాది కాదు అని అనుకున్నప్పుడు మనసు నిలకడగా ఉంటుంది. కాబట్టి ఎదుటివారిని మనము ఏంటంటే వాళ్ళని చూసి మనము వార్తలు పెట్టుకోవద్దు. వాళ్ళు ఎలా చేస్తున్నారు నాకు అలా కావాలనేది ఉండకూడదు. ఈ విధంగా మనసు చంచలంగా కాకుండా ఉండాలి.
కాబట్టి ఈశ్వర ధ్యానం రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటే తప్పకుండా ఏకాగ్రత వస్తుంది. ఈ ఏకాగ్రత ఒక్కడే అందు మనసు లగ్నం చేయాలి. ఏ విధంగా అంటే, ఉదాహరణ, ఒక అమ్మాయి ఒక మగ పురుషుణ్ణి పెళ్లి చేసుకొని తన అత్తగారింటికి వెళ్తుంది. తన మనసంతా కూడా తన భర్త అందే పెడుతూ ఉంటుంది. మరి అంతకుముందు తనకు పెళ్ళి కాకముందు తన మనసు పెట్టింది, పెట్టలేదు. అలానే మన మనసు ఈశ్వరుని యందు ఎప్పటికీ పెడితే, ఎందుకంటే ఈశ్వరుడు అనేవాడు మనకు తల్లి, తండ్రి, సఖుడు, దైవం అన్నీ అతనే. కాబట్టి అతని యందు మన మనసు ఏకాగ్రత చేసినట్లయితే మనసు అనేది చంచలం కాదు. మనోరమి, మన మనసును ఎప్పుడూ ఆయన యందు రమింపజేసుకుంటూ ఉండాలి. అతని యందు తింటున్నా, లేస్తున్నా, ప పడుకొని ఉన్నా, తండ్రి ఈశ్వర, తండ్రి నువ్వు నాకు తోడున్నావు, తండ్రి నాకు ప్రతి కార్యంలో నువ్వు సహకరిస్తున్నావు, ఇలా ప్రతిదీ కూడా ఆయనపై కార్యాలు వేసుకొని ముందుకు నడుస్తూ సో మనకి ఎలాంటి చంచలమైన మనసు ఏర్పడదు. మనసు ఏకాగ్రత పడుతుంది. మనసు ఒక స్థిరమైనటువంటి ఏర్పడే అవకాశము ఉంటుంది. కాబట్టి మనసుని దైవం యందు, మంచి సంకల్పాల యందు, ఏది నాది కాదు అనే ఒక స్థిరమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యము, తండ్రి ఇచ్చినటువంటి వాక్యాలు మనం ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో సో మనసు చంచలం అవ్వదు. ఏది నాది కాదు, ఏది నేను తేలేదు, నేను వచ్చేప్పుడు సృష్టి మీద నేను ఏమీ తేలేదు, ఏవైతే నావి ఇప్పుడు నాకున్నాయో ఈ వస్తువులు వైభవాలు ఏమున్నా కూడా అవి నావి కావు. ఈరోజు నాతో ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి.
కాబట్టి నేను రేపు వెళ్ళేటప్పుడు కూడా నేనేమి తీసుకెళ్ళను. సో తీసుకెళ్ళని వాటి మీద నా మనసుని ఎందుకు పరిగెత్తించాలి అనేటువంటి క్వశ్చన్ మీరు చేసుకోండి. సో అప్పుడు మీ మనసు అనేది చంచలం అవ్వదు. ఎందుకంటే ఒక స్థిరమైనటువంటి మనసు ఏర్పడుతుంది. ఈ విధంగా భగవంతుడు ఇచ్చారు కాబట్టి ఆయన ఇచ్చినటువంటి వస్తువులు సో ఆయనకే చెందుతాయి. సో మనకి ఏది చెందదు. సో మనం పుట్టినప్పుడు ఎలా వచ్చామో రేపు చనిపోయే ముందు కూడా అలానే వెళ్తాం. ఒక్కటే శరీరం పోవచ్చు, కానీ మనం చేసుకున్న కర్మలు ఏవైతే ఉన్నాయో మంచి చెడు ఇవి రెండు పాత్రము మన ఆత్మతో పాటు ఇవి రెండు కూడా వస్తాయి. కాబట్టి మనము వీలైనంతవరకు మంచి చేయటానికే ప్రయత్నం చేయాలి, మంచి ఆలోచించాలి. ఎంతమంది మన మీద నెగిటివ్ చేస్తున్నా, ఎంతమంది మన మీద అబద్ధాలాడినా, లేకపోతే నిందలు వేసినా, ఎన్ని పరీక్షలు వచ్చినా నీకు అది విజయానికే గుర్తింపు. కాబట్టి విజయం అనేది మన ప్రతి అడుగులో ఉంది, మన ప్రతి చూపులో ఉంది, మనం ప్రతి వేసే ప్రతి పనిలో ఉంది. కాబట్టి మనసును చంచలంగా చేసే అవసరమే లేదు. ఎందుకంటే అంత ఈశ్వరుడు ఇచ్చినటువంటి శక్తి. కాబట్టి మీ మనసును మీ భృకుటి మధ్య స్థానంలో ఏకాగ్రతం చేసుకొని అలా మీ మనసును, మీ యొక్క శక్తిని, మీ ఆత్మ జ్యోతిని భృకుటి మధ్య స్థానంలో మీరు ఊహించుకోండి, అనుభూతి చేయండి. నేను ఒక జ్యోతి స్వరూపంలో మీ భృకుటి మధ్య స్థానంలో నివసిస్తూ ఉంటుంది. సో ఈ భృకుటి మధ్య స్థానం నుండి నా యొక్క శక్తులన్నీ కూడా నా శరీరం మొత్తము వ్యాపింపజేస్తున్నాను. సో నా శరీర ప్రతి భాగంలో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా నా యొక్క పాజిటివ్ ఎనర్జీతో ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు. అతని యొక్క శక్తి నా యొక్క ఆత్మలో ప్రవేశిస్తుంది.
అదేవిధంగా నా యొక్క ఈ స్థూల కాయంలో కూడా ఆ యొక్క శక్తి ప్రవేశింపజేస్తుంది. సో ఆయన యొక్క శక్తి మనలో ప్రవేశించినప్పుడు మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అదంతా పోతుంది. కాబట్టి ఈశ్వరుడు సర్వశక్తివంతుడు, పవిత్రమైన వాడు, పవిత్ర సాగరుడు, శక్తి సాగరుడు, అందరినీ అందరి యొక్క దుఃఖాన్ని హరించేవాడు, అందరికీ సుఖాన్ని ఇచ్చేవాడు, దుఃఖహర్త సుఖకర్త. కాబట్టి అతని యందు మన మనసు పెట్టినప్పుడు మన మనసు నిశ్చలమైనటువంటి శక్తితో అలా ఉండిపోతుంది. కాబట్టి మీ మనసును ఈ భృకుటి మధ్య స్థానంలో ఈ కన్నుల ద్వారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నెగిటివ్ మొత్తాన్ని కూడా సమాప్తం చేసి శుభ సంకల్పాలను మనం ప్రసరింపచేస్తూ ఉండాలి. ఇంకొకటి, బయట ప్రపంచం కాదు, ఆంతరంగిక ప్రపంచంలో కూడా, అంటే నీ యొక్క ప్రపంచంలో కూడా నువ్వు శుభ సంకల్పాలతోటి నువ్వు నిండుగా నింపుకోవాలి. నీ శుభ సంకల్పాలు నీకు ఉన్నతి చేస్తాయి. నీ శుభ సంకల్పాలు సంకల్పాలు నీ మనసును చంచలత్వంగా చేయనీయదు. కాబట్టి ఈశ్వరుడు ఇచ్చినటువంటి శక్తిని మీ భృకుటి మధ్య స్థానంలో శక్తి ప్ర ప్రసరింప అవుతుంది. ఏ విధంగా అయితే మీరు ఒక జ్యోతి వెలిగే వెలిగేటటువంటి జ్యోతిని మీరు చూస్తున్నప్పుడు ఆ జ్యోతి నుండి కిరణాలు మీ కళ్ళల్లో వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఆ యొక్క శక్తిని మీరు మీరు స్వీకరిస్తూ ఉండాలి. సో ఈ విధంగా ఎప్పుడైతే ఆ యొక్క శక్తి కిరణాలు మీ మనసులో స్వీకరిస్తారో అప్పుడు అలానే ఈశ్వరుని యొక్క శక్తి కూడా మన ఆత్మలో ప్రవేశిస్తూ ఉంటుంది. అతని కిరణాలు మన యందు పడుతూ ఉంటాయి.
సో ఈ విధంగా చూస్తూ ఉండాలి. మీ మనసు ఒక సర్వశక్తివంతుగా, ప్రపంచానికి నువ్వే ఒక ఆధారమూర్తిగా నువ్వు ఉన్నట్టు అనుభూతి చేయి. అప్పుడు నీ మనసు ఏకాగ్రత పొందుతుంది. ఈ విధంగా మీ మనసుని ఒక అరగంట సేపు పూర్తి ఏకాగ్రతతో, అంటే మన నోటి మాటలు కూడా రాకుండా పూర్తి ఏకాగ్రతతో, పూర్తి మౌన స్థితిలో వెళ్ళినప్పుడు మీరు ఏకాగ్రతగా ఉండగలుగుతారు. ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది. చూడండి, మీ మనసుని స్థిరంగా పెట్టండి. భృకుటి మధ్య స్థానంలో శాంతిగా ఉంచండి. నేను ఒక శాంతి దూతను, నేను ఒక శాంతి స్వరూప ఆత్మను. ఈ విధంగా శాంతి స్వరూపంలో ఉన్నప్పుడు ఎలాంటి సంకల్పాలు కానీ ఎలాంటి ఆలోచనలు కానీ రావు. నీ యొక్క ఆత్మ యొక్క శక్తి పరమాత్మతో, ఈశ్వరునితో, ఆ యొక్క తండ్రితో మీ ఆత్మ యొక్క సమ్మేళనం జరుగుతుంది. ఏ విధంగా అయితే రెండు వైర్లు కట్ అయిపోయినటువంటి వైర్లు తిరిగి వాటిని జోడిస్తామో అందులో శక్తి ప్రసారం అవుతుంది, అనగా కరెంటు ప్రసారం అవుతుంది. అదేవిధంగా మన యొక్క ఆత్మ పరమాత్మతో జోడిస్తే ఆ యొక్క శక్తి మన యొక్క ఆత్మలో ప్రసరింపబడుతుంది. అక్కడ మీకు కరెంటు కనిపించదు, ఇక్కడ మీకు ఈ శక్తి కనిపించదు. కానీ మీ కర్మలలో ఈశ్వరుని యొక్క శక్తి కనిపిస్తుంది.
కాబట్టి నాకు వస్తుందా వస్తలేదా అని సంకల్పంగా మీరు ఆత్మిక స్థితిలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మముహూర్త సమయంలో ఈశ్వరుని యొక్క శక్తి ఆత్మయందు ప్రవేశింప అవుతుంది, ప్రవేశం అవుతుంది. కాబట్టి మనసును చంచలంగా ఉంచకండి, ఏకాగ్రతగా పెట్టండి. ఈ విధంగా అరగంట ముప్పై గంట సేపు ఏకాగ్రత పెడితే అప్పుడు మీ మనసు ఏకాగ్రతగా ఉంటుంది, చంచలత్వం ఉండదు. Okay friends.